Welcome to T P N news. విద్యార్థుల ఫీజు బకాయిలు విడుదల చేయాలని భువనగిరిలో ఐదు వేల మంది పైగా విద్యార్థులతో మహా ర్యాలీ రాస్తారోకో జాతీయ బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పల్లగొర్ల మోడీ రామ్దేవ్ యాదవ్ అధ్యక్షతన జరిగింది.
విద్యార్థులకు పెండింగ్లో ఉన్న ఏడు వేల కోట్ల స్కాలర్షిప్ మరియు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని వేలాది మంది విద్యార్థులు భువనగిరి బాయ్స్ ప్రభుత్వ కళాశాల నుండి ప్రిన్స్ చౌరస్తా వరకు ర్యాలీ రాస్తారోకో నిర్వహించారు. ఎడ్ల మహాలింగం, మణికంఠ గౌడ్, వట్టెం మధు, నితీష్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సమావేశంలో బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పలగొర్ల మోడీ రామ్దేవ్ యాదవ్ మాట్లాడుతూ ఏడు వేల కోట్ల స్కాలర్షిప్లను ఫీజు బకాయిలు ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం పేద విద్యార్థులను విద్యకు దూరం చేస్తుందని పేర్కొన్నారు. ఈ ప్రభుత్వం వంద రోజుల్లోనే విద్యార్థుల సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చాక విద్యార్థుల చావులపై పేలాలు ఏరుకుంటుందని తెలిపారు. సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలు లేవు, ఉన్న అద్దె భవనాలు పెచ్చులూడి విద్యార్థులు ప్రమాదాలకు గురయ్యే ప్రమాదం ఉన్నప్పటికీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని వారు ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు విద్యార్థులు స్కాలర్షిప్లను పెండింగ్ బకాయిలను విడుదల చేయాలని, లేని యెడల ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మహా ర్యాలీలో బీసీ సంఘం నాయకులు ఎడ్ల మహాలింగం, మణికంఠ గౌడ్, వట్టెం మధు, నితీష్ కుమార్, మహేష్, నవీన్, రమాదేవి, మానస, సుప్రియ, ప్రియాంక, విద్యార్థి సంఘాల నేతలు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లెక్కలేనట్టుగా ప్రవర్తిస్తుంది. ఈ ముఠా మేస్త్రి మేము అడుగుతున్నాం, నిరుద్యోగుల సమస్యల పైన ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇలా అదే నిరుద్యోగుల మీద శవాల మీద పేలాలు ఏరుకుంటుంది. స్కాలర్షిప్ విడుదల చేస్తలేదు, వాళ్ళకు ఉన్నటువంటి కాంట్రాక్ట్ బిల్లులన్నింటినీ క్లోజ్ చేసుకుంటుంది. ఎంపీ are Krishnan ఆధ్వర్యంలో పార్లమెంట్లో పెద్ద ఎత్తున ఈరోజు.